హాయ్ అండి అందరికీ, welcome to Priya Talks. అందరూ బాగున్నారండి? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు మన వీడియో ముక్కల పులుసు అండి. ముక్కల పులుసు అంటే తెలియని వారు ఉండరు కదా, ఎంతో బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. కమ్మ కమ్మగా, కారం కారంగా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. కావాల్సినవి అన్నీ ఒక్కొక్క స్పూన్ తీసుకున్నానండి. ఆవాలు, జీలకర్ర, మెంతులు, మినపప్పు, శనగపప్పు, అలానే కరివేపాకు, కొత్తిమీర అన్నీ తీసుకున్నాను. చిన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, అలాగే బెండకాయలు, దొండకాయలు, ఆనపకాయలు, మామిడికాయ కూడా తీసుకున్నానండి, టమాటాలు, వంకాయ. ఇంకా కావాలంటే ఇందులో మనం గుమ్మడికాయ కూడా వేసుకోవచ్చు. మన దగ్గర ఏ వెజిటేబుల్స్ ఉంటే ఆ వెజిటేబుల్ కట్ చేసి వేసుకోవచ్చండి. ముక్కల పులుసు అంటే మన దగ్గర ఉన్న వెజిటేబుల్స్ అన్నీ ముక్కలు కట్ చేసుకొని వేసుకోవచ్చు. మంచి టేస్ట్ వస్తుందండి, కలగూరలాగా భలే ఉంటుంది. ములక్కాడలు వేసుకోవచ్చు. మన దగ్గర ఏవేవి ఉన్నాయో అవే వేసానండి నేను. ఆవాలు, జీలకర్ర, మెంతులు ఫస్ట్ వేసుకున్నాను. పోపు, మినపప్పు, శనగపప్పు, అలానే ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిరపకాయలు, పచ్చిమిరపకాయలు కూడా వేసుకున్నాను. ఇవన్నీ ఒక్కసారి వేగనివ్వాలండి. చాలా అంటే చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఇంగు వేసుకోవాలండి, ఇంగు వేసుకున్నాను. ఆనపకాయలు, అలానే దొండకాయలు, వంకాయలు, బెండకాయ ముక్కలు, ఇవి మామిడికాయ ముక్కలండి, పొడవుగా కట్ చేసుకున్నాను. బెండకాయలు, టమాటా ముక్కలు, ఇవన్నీ అవి వేగిన తర్వాత ఇవి వేసుకోవాలండి ముక్కలు. ఇవి కూడా కొంచెం మగ్గాలన్నమాట. అలా కొంచెం ఆయిల్లో మగ్గడం వల్ల మంచి రుచి వస్తుంది ముక్కకి. మామూలుగా పులుసు మరిగిన తర్వాత వేసే కన్నా ఇలా ఆయిల్లో కొంచెం వేగించి వేసుకోవడం వల్ల బాగుంటుంది పులుసు. సాల్ట్ చూసుకొని వేసుకోవాలండి. ముక్కలు వేసిన తర్వాత సాల్ట్ వేయాలి, అప్పుడే ముక్కల్లో ఉన్న చప్పదనం పోయి సాల్ట్ ఆ ముక్కలకి పడుతుంది. పసుపు వేసుకున్నాను. ఈ పసుపు సాల్ట్ వేసి కొంచెం మగ్గనివ్వాలి. అలానే ఒక స్పూన్ కారం వేసుకున్నానండి. పులుసు అనేది కొంచెం కారంగా ఉంటేనే బాగుంటుందండి. మీరు మరి కారం ఎక్కువ తింటే కొంచెం ఎక్కువే వేసుకోండి, కారం తక్కువ తిన్న వాళ్ళు చూసుకొని వేసుకోండి. కానీ పులుసు మాత్రం కారంగా ఉంటేనే బాగుంటుంది. కారం కారంగా, పుల్ల పుల్లగా, కమ్మగా ఉంటుందండి. ఒకసారి అవన్నీ కలుపుకోవాలి. ఇందులో ఒక హాఫ్ స్పూను జీరా పౌడర్ వేసాను. ఒక పెద్ద స్పూన్తో స్పూనుడు ధనియాల పొడి వేసాను. ధనియాల పొడి ఎప్పుడు కూడా ఎక్కువ వేసుకోవాలండి, జీరా పొడి తక్కువ వేసుకోవాలి. అందులో ఒక హాఫ్ స్పూన్ పెప్పర్ వేసాను, మిరియాల పొడి. ఇవి వేయడం వల్ల పులుసు మంచి ఫ్లేవర్ వస్తుందండి. నేను ఎప్పుడు ఇంట్లో పచ్చళ్ళ కోసమని ఆవాలు, మెంతులు మిక్సీ పట్టుకొని ఉంచుకుంటానండి పొడి, అది కూడా ఒక హాఫ్ స్పూన్ వేసాను. ఇవన్నీ వేయడం వల్ల మంచి ఫ్లేవర్ వచ్చి కమ్మగా ఉంటుందండి. ఈ పొడులన్నీ వేయడం వల్ల మనం మసాలా వేయం కదా పులుసులో, అందువల్ల ఈ పొడులు వేసుకోవడం వల్ల మంచి కమ్మగా ఉంటుందన్నమాట. అందులో మెంతులు అవన్నీ యాడ్ అవుతాయి కదా, అందువల్ల భలే ఉంటుంది. ఇవన్నీ ఒకసారి ఆ టమాటా అనేదాన్ని కొంచెం స్మాష్ చేసుకుంటూ కలుపుకోవాలి. ముక్కలు ఏమీ ఇరుక్కోకుండా టమాటాను మాత్రమే స్మాష్ చేసుకోవాలి. టమాటా ముక్కలా తగిలే కన్నా జ్యూస్ అయిపోతే బాగుంటుంది.
మొత్తం అన్నీ ఒకసారి బాగా కలుపుకున్నానండి. కొంచెం వెనిగర్ వేసుకున్నాను, ఒక స్పూనుడు వెనిగర్ వేసుకున్నాను పులుపు కోసం. బాగుంటుందండి ఈ వెనిగర్ వేయడం వల్ల కూడా బాగుంటుంది. చింతపండు పులుసు వేసుకున్న వాళ్ళు మామిడికాయ ముక్కలు వేసుకోక్కర్లేదు, మరి పుల్లగా కావాలంటే రెండు వేసుకోవచ్చు. నేను చింతపండు పులుసు వేయలేదండి, ఓన్లీ వెనిగర్ వేసుకున్నాను, మామిడికాయ ముక్కలు వేసుకున్నాను. ఒక పెద్ద స్పూన్తో స్పూనుడు బియ్యం పిండి కలుపుకున్నానండి వాటర్లో. ఆ బియ్యం పిండి కలుపుకొని అది వేసాను. ఇది ఎందుకు అంటే పులుసు అనేది పలచగా లేకుండా చిక్కగా ఉంటుందండి ఈ బియ్యం పిండి వేయడం వల్ల. ఏ పులుసు చేసినా అందులో ఒక హాఫ్ స్పూన్ బియ్యం పిండి వేశారంటే మాత్రం భలే చిక్కగా వస్తుందండి మరిగి. తర్వాత మంచి టేస్ట్గా కూడా ఉంటుంది ఆ పులుసు అనేది, కమ్మగా ఉంటుందన్నమాట. మనం బియ్యం పిండి వేయడం వల్ల కమ్మదనం వస్తుంది. అలానే ముక్క ఉడకాలి కదండి, అందుకే గ్లాసున్నర వాటర్ వేసుకున్నాను. తర్వాత ఇంకో గ్లాసు వాటర్ వేసుకున్నాను. మొత్తం రెండున్నర గ్లాసు వాటర్ వేసుకున్నానండి. ఒక గ్లాస్కి మొత్తం ఉడికిపోయిన మిగతా గ్లాసున్నర ముక్కల్లో పులుసులో తేల తేలాలి కదా ముక్కలు అనేవి, అందుకని మనకి పులుసులా కావాలి, చిక్కగా కావాలి. అలానే లైట్గా చిన్న పంచదార వేసుకున్నానండి. బెల్లం కావాలంటే బెల్లం వేసుకోవచ్చు, పంచదార కావాలంటే పంచదార వేసుకోవచ్చు. చిన్నది జస్ట్, ఎక్కువ కాదండి. పులుపుని విరుగుతుందనమాట, కమ్మగా ఉంటుంది, పులుపు తెలీదు. అలానే చిన్న తీపి అనేది తెలియకుండా లైట్గా వేసుకోవాలి. తీపి ఇష్టం ఉన్న వాళ్ళు కొంచెం ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు. అలానే మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మరిగించుకోవాలండి. మొక్క ఉడుకుతుంది, పులుసు మరుగుతుంది, భలే ఉంటుందండి. మూత తీయగానే మంచి స్మెల్తో ఎంత బాగుందో. వేడి వేడి అన్నంలో ఒక్క ముద్ద కూడా వదలకుండా చక్కగా తినేస్తారండి. అదే పులుసులో మనం కావాలంటే పప్పు ఉడకబెట్టుకొని ప్లెయిన్గా పప్పుని ముద్దపప్పులా ఉడకబెట్టుకొని వేసుకుంటే సాంబార్ అయిపోతుందండి. ఇంకా కావాలి అంటే మినపప్పు ఒక, శనగపప్పు ఒక రెండు స్పూన్లు, పెసరపప్పు ఒక రెండు స్పూన్లు, కందిపప్పు ఒక రెండు స్పూన్లు, మూడు కలిపి చక్కగా ఒకసారి వేయించుకొని మనం కుక్కర్లో ఒక మూడు నాలుగు విజిల్స్ వచ్చాక ఆ ముద్దపప్పు కలుపుకొని తింటే సూపర్గా ఉంటుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఉంటానండి. Take care. Bye.